హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties Rajahmundry. Friends, మన రాజమండ్రి ప్రైమ్ లొకేషన్ అయిన ఏవి అప్పారావు రోడ్లో east facing 2 BHK flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చేసిందండి. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఫ్లాట్ అండి మనకు సేల్కి వచ్చింది. ఫేసింగ్ వచ్చి east facing అండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి ఏవి అప్పారావు రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అన్నిటికీ చాలా అందుబాటులో ఉండే ఫ్లాట్, మంచి ప్రైమ్ లొకేషను. చూడొచ్చు పైన సీలింగ్స్ కానీ కింద టైల్స్ కానీ. ఏవి అప్పారావు రోడ్లో 2 BHK flats గురించి కావాలని చాలామంది కస్టమర్స్ ఫ్రెండ్స్ అడిగారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని అందరూ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. అలాగే 2 BHK flats గురించి కావాలనుకున్న వాళ్ళు త్వరగా నా నంబర్కి కాల్ చేసేయండి. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది. ఇదంతా హాలు, మొత్తం cupboards అని చేసి ఉంటుంది. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టవసరం లేదు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి టీవీ యూనిట్. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అదంతా డైనింగ్ ఏరియా చాలా బాగుందండి. ఫ్లాట్ అనేది చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంది ఏవి అప్పారావు రోడ్డుకి. అలాగే మనకి east facing ఒకటి డైనింగ్ ఏరియా దగ్గర కూడా మన cupboards అని చేసి ఉంది. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1200 SFT అండి. UDS వచ్చి 52 గజాలు ఇస్తున్నారు ఈ ఫ్లాట్కి వచ్చి. ఈ ఫ్లాట్కి వచ్చి lift, car parking, bike parking అవైలబుల్గా ఉందండి. అలాగే జనరేటర్, బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంది. ఫస్ట్ మనం కిచెన్ ఏరియా చూసేద్దాం. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ చేసి 10 ఇయర్స్ అవుతుంది. కిచెన్ ఏరియా దగ్గర కూడా మనం టోటల్గా cupboards అన్ని చేసి ఉంటుంది. వెంటిలేషన్కి అయితే చాలా బాగుంటుందండి. టోటల్గా 4 ఫ్లోర్లు అండి. ఫ్లోర్కి వచ్చి 2 ఫ్లాట్స్ ఉంటుంది. ఒకటి ఈస్ట్, ఒకటి వెస్ట్. మనకు వచ్చింది east facing 4th ఫ్లోర్లో ఉందండి. అదే లాస్ట్ ఫ్లోరు. లాస్ట్ ఫ్లోర్ అని మీరు ఏం కంగారు పడవసరం లేదు. మొత్తం డబల్ సీలింగ్ చేయించుకున్నారు, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇదంతా ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. అలాగే ఇటువైపు కూడా మనకి cupboards అని చేసి ఉంటుంది. కిచెన్ ఏరియా పక్కన మనకి వాష్ ఏరియా ఇచ్చారు. మీకు గాలి వెలుతురు అయితే చాలా బాగుందండి. చుట్టుపక్కల కూడా వాతావరణం చాలా అఫీషియల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఇలాంటి అవకాశాలు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం త్వరగా నా నంబర్కి కాల్ చేసేయండి. హాల్ అంతా ఎల్ షేప్లో ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దామండి. ఇప్పుడు చూస్తుంది వచ్చి ఫస్ట్ బెడ్రూము. ఫస్ట్ బెడ్రూమ్లో cupboards, అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు.
పైన సీలింగ్స్ కానీ గమనించవచ్చు మీరు. ఇప్పుడు చూస్తుంది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఫస్ట్ బెడ్రూమ్కి. సెకండ్ బెడ్రూమ్కి వచ్చి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది వచ్చి సెకండ్ బెడ్రూమ్. ఆ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్స్ గుమ్మాలు వచ్చి మనకి గ్రానైట్ ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్లో కూడా cupboards అని చేసి ఉంటుంది. ప్రతి బెడ్రూమ్లో కూడా ఒక విండో ఉంటుంది. పైన సీలింగ్స్ కూడా గమనించవచ్చు మీరు. సెకండ్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఉంటుంది మనకి. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి 49 lakhs చెప్తున్నారండి. 49 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం త్వరగా నా నంబర్కి కాల్ చేసేయండి. ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఏమి ఫిక్స్డ్ ఏమి కాదు, రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఇది వచ్చి బాల్కనీ అండి. మీకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇదన్నీ ఐరన్ గ్రిల్స్, ఓన్లీ పెయింటింగ్ వేసుకుంటే సరిపోద్దండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్కి ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.